వరంగల్ తూర్పు నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, ఉద్యమ నేత, ఈ రాష్ట్రానికే మంచి చెడుకు దేనికైనా కానీ వారి ఆశీర్వాదంతో ఇవాళ ఎంతో అభివృద్ధి, 10 ఏళ్ళు ఎంతో అభివృద్ధి చెందిన ఈ తెలంగాణ రాష్ట్రం, ఆ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండాలని కోరుకున్న ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు. వారి యొక్క ఆశీర్వాదంతో 10 ఏళ్ళు సస్యశ్యామలంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన కొనసాగించినటువంటి మహనీయుడు. వారి జన్మదినము ఫిబ్రవరి 17వ తారీఖు రోజు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యూహకర్త, నాయకుడు పెద్దలు జోగినపల్లి సంతోష్ కుమార్ అన్న వారి నాయకత్వాన ప్రతి ఒక్క వ్యక్తి మూడు మొక్కలు నాటి ఆ రోజు వారి జన్మదిన సందర్భంగా, కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా మూడు మొక్కలు నాటి మన యొక్క ప్రకృతిని ప్రేమించి కాలుష్య నివారణ ఏర్పాటు చేసుకొని మహావృక్షాలను ఏర్పాటు చేసేందుకు వారు మహాయజ్ఞంగా పూనుకొని కొన్ని సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు. వారి యొక్క మహాయజ్ఞాన్ని మనందరం కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ ఫిబ్రవరి 17వ తారీఖు రోజు భాగస్వామ్యమై మూడు మొక్కలు పెట్టి సెల్ఫీ తీసుకొని సెల్ నంబర్ 9000365000కు వాట్సాప్ చేయాలని కూడా మీ అందరినీ కోరడం జరుగుతున్నది. జై తెలంగాణ, జై కేసీఆర్.